ఘనంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి గ్రామంలో బుధవారం రోజు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జన్మదిన వేడుకలను కొడిమ్యాల ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావు ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావుతో పాటు మండలంలోని పలువురు నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావు ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. పలువురు యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావుతో పాటు మండలంలోని పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఘనంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి గ్రామంలో బుధవారం రోజు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం జన్మదిన వేడుకలను కొడిమ్యాల ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావు ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావుతో పాటు మండలంలోని పలువురు నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావు ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. పలువురు యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేనేని స్వర్ణలత రాజనరసింగరావుతో పాటు మండలంలోని పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.